అందరికీ హాయ్. టుడే ఇంకో చిన్న టాపిక్ చెప్పుకుందాం. ఏంటంటే ఒక మనిషి స్ఫూర్తి మనం మన ఇంట్లోనే చూసుకుందాం. మన పిల్లల విషయాల్లో కానీ, మన తల్లిదండ్రుల విషయాల్లో కానీ, మన ఫ్రెండ్ కావచ్చు, మన నైబర్స్ కావచ్చు, ఎవరైనా చాలా చాలా వాళ్ళ వేలో టెన్షన్స్గా ఉండొచ్చు, కోపంగా ఉండొచ్చు, బాధగా ఉండొచ్చు. అట్ the same time ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మా పాపను తీసుకుని వెళ్ళి ఒక హాస్పిటల్కి వెళ్ళాను. మా పాప అదే టైంకు వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ కామ్గా సైలెంట్గా ఇలా తలదించుకొని కూర్చోంది. ఏ ఎందుకలా కామ్గా ఉన్నావు, ఎందుకు తలదించుకున్నావు, ఏమైంది అనే లోపల వాళ్ళ ఫ్రెండ్ పైకి లేచి ఒక స్మైల్ ఇచ్చింది. ఆ స్మైల్ ఇవ్వంగానే తను నవ్వింది. It's very great కదా. నాకు దాని నుంచి ఒక చిన్న అవగాహన ఏంటంటే, నేను ఒక బుక్ చదివాను. సేమ్ అంటే ఆ బుక్ చదివినప్పుడు ప్లస్ ఇది రియాలిటీ అనిపించింది. అంటే ఒక మనిషి ఇచ్చే ప్రేరణ ఆపోజిట్ వ్యక్తిని చేంజ్ చేయొచ్చు, మూడ్ని కూడా చాలా చేంజ్ చేయొచ్చు. అట్ the same time ఆ ప్రేరణే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, వే ఆఫ్ బిహేవియర్ని కానీ చాలా మారుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, గోల చేస్తుంటారు, అల్లరి చేస్తుంటారు. లేడీస్కి పాపము ఇంట్లో పేరెంట్స్కి చాలామందికి చాలా వరకు ఓపిక ఉండదు. ఈ రోజుల్లో చాలా చాలా అన్ని చిన్న కుటుంబాలు కాబట్టి ఎవరికి వాళ్ళు ఉదయం లేయంగానే లా లా బ్లా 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 స్టా busy life. So at the same time ఏం చెప్పాలంటే, మీ పిల్లలు ఉన్నారు, ఇంకా ఏంటంటే వాళ్ళకి ఏ విధంగా స్ఫూర్తి ఇవ్వాలంటే, ఏరా డల్గా ఉన్నావు ఏమైంది అని ఒక ఓదార్పు, ఒక మంచి మాట చెప్పండి. ఎందుకు డల్గా ఉన్నావు, హ్యాపీగా ఉండొచ్చు కదా, ఏమైంది నీ మూడ్కి ఏమైంది, నీ ఫ్రెండ్ ఒక డబ్బు లేక ఏదైనా పరిస్థితుల్లో సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పంచి ఒక సజెషన్ ఇవ్వండి మంచిగా. లేకుంటే ఏదైనా సంథింగ్ మీ పక్క కుటుంబంలో ఏదైనా చిన్న సమస్య వచ్చింది, ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది, ఏం కాదు, నీలాగా చాలామంది ఉన్నారు కదా, దాన్ని ఫేస్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, నీ స్కూల్లో స్టూడెంట్స్ ఉన్నారు, ఆ పిల్లలకి ఒక ఏంటంటే ఒక స్ఫూర్తి. అది ఏ విధంగా ఇవ్వాలంటే ఒక మోటివేషన్ లాగా. ఇప్పుడు డబ్బు లేక ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, డబ్బు లేక ఏదైనా ఇబ్బంది అయింది, వీలైతే నువ్వు హెల్ప్ చేయి, నీ దగ్గర వీలు లేదు, ఓకే ఇంకేదైనా సజెషన్, ఏం కాదులే, ఆ హెల్త్ బాగాలేకుండా వచ్చింది, హే అదేం పెద్ద విషయం కాదు, అది చాలామందికి ఉంది, షుగర్ వచ్చింది, ఇంకేదైనా చాలామందికి ఉంది, no need to worry about that, నాకు కూడా షుగర్ ఉంది, అలాగా ఏదైనా సరే అలా ఒక మనిషికి ఒక మంచి మాట అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళకి ఒక మెడిసిన్ కంటే ఇంకా బాగా పనిచేస్తుంది అది. మన పిల్లలు కూడా అదేవిధంగా మన స్ఫూర్తిని మన పేరెంట్స్ ద్వారా మనం కలిగించాలి. మూడిగా ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఇప్పుడు చాక్లెట్ కావాలి అని అన్నారు, వాన వస్తూ ఉంది, మనకి చాక్లెట్ తీసిస్తాను నాన్న, నువ్వు తీసిస్తే ఈ విధంగా నీకు జలుబు చేస్తుంది, దగ్గు చేస్తుంది. చాలామంది కామెంట్ చేయొచ్చు ఏమని, ఈ రోజుల్లో పిల్లలు వింటారా? ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే మనం వినరు అనుకుంటున్నాం అంతే. మన పిల్లలు మనం చెప్పిన మాట వింటారు. కానీ మనం చెప్పే ప్రతి మాట కూడా మనం కూడా ఆచరించాలి. మనం వాళ్ళకి ఏమైతే చెప్తున్నామో అవి మనం ఆచరించాలి. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచే ఏ విషయాన్నైనా నేర్చుకుంటారు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచే ఏదైనా నేర్చుకుంటారు. వాళ్ళ అమ్మా నాన్న స్ఫూర్తినిస్తే ఎంతో గొప్ప స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. ఒక బిడ్డ పెద్దయ్యి దొంగ అవ్వాలన్నా దొరవ్వాలన్నా కారణం పెంచిన అమ్మా నాన్నదే. సో ఒక మనిషికి కానీ మన పిల్లలకు కానీ స్ఫూర్తి మనమే అవ్వాలి. దాన్ని ఆచరణలో మనమే పెట్టాలి. అప్పుడే ప్రతి ఒక్కరూ ఈ సొసైటీలో మంచి వ్యక్తులుగా రన్ అవుతారు. ప్లస్ ఆల్వేస్ హ్యాపీగా ఉంటారు. సో ఒక మనిషికి ఒక మంచి మాట ఎంతో ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. So please do it. మీరు మీ పిల్లలకి, మీ పక్క వాళ్ళకి, నీ స్నేహితులకి, నీ బంధుమిత్రులకి ఒక మంచి స్ఫూర్తిగా నిలవండి. అది ఒక నోటి మాట ద్వారానే చెప్పలేదు. ఎలాగంటే మనం నడిచే నడవడిక కూడా పక్క వాళ్ళకి స్ఫూర్తినిస్తుంది. మనం మన ఫ్యామిలీతో ఉండే విధి విధానాలు కావచ్చు, మన పిల్లలతో మనం గడిపే మాట్లాడే విషయాలు కావచ్చు, మన పిల్లలు పైకొచ్చే కొంది వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ని చూసి కూడా మనం ఈ సమాజానికి కానీ, ఈ సొసైటీకి కానీ, లేకపోతే మన పక్క వాళ్ళకి కానీ, మన బంధుమిత్రులకు కానీ ఒక స్ఫూర్తిని నింపచ్చు. This is today our topic. So ఈ స్ఫూర్తి అనేది చాలా మంచి మాటని నా ఉద్దేశం. Thank you to all. Please subscribe my channel.